హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. ఈ స్వీట్ని కేవలం ఒక 10 నుంచి 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చూసారంటే మీకైతే చాలా వీడియోస్ అయితే కనపడతాయండి. వాచ్ చేసి సపోర్ట్ చేయండి. స్వీట్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ దాకా పాలు వేసుకోవాలి. హాఫ్ లీటర్ల పాలనైతే కొద్దిగా మిగిలించుకోండి. పాలనైతే లో ఫ్లేమ్లో బాగా మరిగించుకోండి. అవి మరిగేలోపు ఒక బౌల్లోకి 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులోనే మిగిలించుకున్న పాలు వేసుకొని కస్టర్డ్ పౌడర్ మొత్తం పాలల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఉండలేం లేకుండా స్పూన్తో మొత్తం పైకి కిందికి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన పెట్టుకున్న పాలు కూడా ఇలా పొంగొచ్చిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఆ పొంగుని కూడా పాలల్లో వేసుకుంటూ పాలని బాగా మరగనివ్వండి. ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని షుగర్ని కూడా బాగా కరగనివ్వండి. కొద్దిసేపు ఇలా పాలని బాగా మరిగించుకున్నారంటే పాలైతే కొద్దిగా చిక్కబడతాయండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా కస్టర్డ్ పౌడర్లో పాలు వేసుకొని కలిపెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసుకొని పాలల్లో వేసుకోవాలి. ఇలా పాలల్లో వేసుకున్న తర్వాత కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకున్నారంటే పాలు మొత్తం థిక్గా అవడం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం థిక్గా అయిపోతాయి అన్నమాట. ఇలాగే దగ్గరుండి కలుపుకుంటూ పాలనైతే ఇంకొద్దిగా చిక్కబడనివ్వండి. ఇలా చిక్కబడిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. కిందికి దించుకున్న తర్వాత పాలని అలాగే వదిలేయకుండా గరిటెతో కలుపుకుంటూ చల్లారబెట్టుకోండి. అలాగే వదిలేశారంటే పాలపైన మొత్తం మీగడ కడుతుందండి. సో గరిటెతో కలుపుకుంటూనే చల్లారనివ్వాలి. పాలు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక గిన్నె కానీ బాక్స్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఆ బాక్స్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలను అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బ్రెడ్ పీసుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిపైన వేసుకోవాలి.
ఇలాగే అక్కడక్కడ బాక్సులో బ్రెడ్ పీసులను అయితే అరేంజ్ చేసేసుకోండి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్రెడ్ పీసుల పైన కస్టర్డ్ పాలను వేసుకోవాలి. బ్రెడ్ పీసుల పైన ఒక 2 గరిటెల కస్టర్డ్ పాలు వేసి పైనుంచి కొద్దిగా బాదం పప్పుని ఇలా చాప్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక జీడిపప్పుల్ని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి బ్రెడ్ ముక్కలు అయితే అరేంజ్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక 2-3 లేయర్ లాగా వేసుకోవాలండి. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటూ అలాగే బ్రెడ్ పెట్టుకుంటూ పైన కస్టర్డ్ పాలు వేసుకుంటూ ఫైనల్గా లాస్ట్ పొర మాత్రం కస్టర్డ్ పాలు వచ్చేలాగా వేసుకోండి. ఫైనల్గా ఇలా కస్టర్డ్ పాలు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను పైన గార్నిషింగ్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు అలాగే కొన్ని పంప్కిన్ సీడ్స్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి సిల్వర్ ఫాయిల్తో కానీ లేదంటే బాక్స్కు మూత ఉంటే కనుక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటల పాటు పెట్టేసేయాలి. నేనైతే ఇక్కడ సిల్వర్ కవర్తో క్లోజ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసి ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే స్వీట్ మొత్తం బాగా చల్లగా అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను స్వీట్ మొత్తం బాగా చల్లగా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. స్వీట్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బ్రెడ్ మొత్తం కస్టర్డ్ పాలను అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా భలే రెడీ అయి ఉంటుందన్నమాట. ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. పిల్లోళ్ళు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.